లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం దాత్రీం స్వర్గస్థితా నిత్యం మహాతృపురందరీం చతుర భుజే చంద్రకళాం కుంగుమారాగజో పుండ్రక్యాంబుజు హస్తే గ జ్ఞానానందమయం దేవన్ నిర్మలాత్ పిట ఆక్రదువు హాదం దర్భ విద్యానం మహగ్రేవ ముభత్మయ్ జయ శ్రీమన్నారాయణ ఈ రోజు కార్యక్రమంలో భాగంగా మరి బాదష రాష్ట్ర వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ మాసం వరకు కూడా రాశుల వారికి మేషాది మీన పర్యంతము ఏ విధంగా వారికి గోచార ఫలితాలు ఉన్నాయి మరి ఏ విధమైనటువంటి పరిహారాలు పాటిస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది అలాగే ఏ విధమైనటువంటి దేవతార్థనలు చేస్తే బాగుంటుంది ఏ విధమైనటువంటి వివిధ రకాలైనటువంటి పరిహారాలు చేపిస్తే బాగుంటుంది అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాము మరి ఆ కార్యక్రమంలో భాగంగా కర్కాటక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ విధంగా గోచార ఫలితాలు ఉండబోతున్నాయి వాటికి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటిది వీడియోలో తెలుసుకుందాం మరి కర్కాటక రాశి వారు పునరస నక్షత్రం నాలుగో పాదం పుష్పమే నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదం అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో వారు కలిసి కర్కాటక రాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు ఎవరికి వినేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు గారు వీరు మనసులో ఏది అయితే ఆలోచన ఉంటుందో దాని ప్రకారమే నడుచుకునేటువంటి వ్యక్తులుగా ఈ కర్కాటక రాశి వారిని చెప్పుకోవచ్చు అలాగే ఈ కరకాటక రాశిలో ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా సర్పగ్రహ ప్రభావ పీడితులు అని చెప్పి చెప్పుకోవచ్చు అయితే వీరికి ముఖ్యంగా సంతానపరమైనటువంటి సమస్యలు కానివ్వండి భార్యాభర్తల మధ్యలో కానివ్వండి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటిది చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి అలాగే వీరి యొక్క మనస్వభావం ఎలాగా ఉంటుందంటే తీవ్రమైనటువంటి మొండి వైఖరి కలిగినటువంటి వారు నీరు పట్టినటువంటి కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు అలాగే తీవ్రమైనటువంటి ప్రేమ తీవ్రమైనటువంటి ఆప్యాయత తీవ్రమైనటువంటి అనురాగము అలాగే వీరి మనసులో గనక ఒకసారి ఎవరి అయినా సరే తీవ్రమైనటువంటి కోపం ఉద్రేకం వచ్చిందంటే వాళ్ళని జీవితంలో కూడా మర్చిపోరు ఆ విధంగా చూసుకునేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు కర్కాటక రాశివారు అని చెప్పి చెప్పుకోవచ్చు అలాగే కర్కాటక రాశి వారికి చంద్రుడు అధిపతి చంద్రుడు ఏంటంటే మనస్సు కారకుడు ఈ చంద్రుడు యొక్క స్వభావం ఏంటంటే ఔషధీ గుణం కలిగినటువంటి వాడు మనస్సు కారకుడు అని చెప్పి చెప్పుకోవచ్చు అయితే ముఖ్యంగా ఇందులో మిగతా నక్షత్రాల వారికి ఎలాంటి స్వారూప్యాలు సౌలభ్యాలు లేకపోయినప్పటికీ కూడా ముఖ్యంగా ఆశ్లష నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మాత్రము వారు తీవ్రంగా ప్రేమిస్తారు తీవ్రంగా ఉద్వేగ భరితులు అవుతారు తీవ్రంగా విమర్శించే వారు కూడా అవుతారని చెప్పి ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యమైనటువంటి సూచనలుగా చెప్పుకోవచ్చును అలాగే వీరు మితండబాధులుగా ఉంటారు మధ్య రకమైనటువంటి ఎత్తు కలిగినటువంటి వారు తల్లిదండ్రులను గురువులను ఆచార్యులను పెద్దలను గౌరవించేటువంటి స్వభావం కలిగినటువంటి వారు అయితే వీరికి కర్కాటక రాశి వారికి శనేశ్వరుడు ఏమిటి అని అంటే ముఖ్యంగా మరి శనేశ్వరుడు ఎనిమిదవ స్థానంలో సంచారం పూర్వకంగా అంటే అష్టమ స్థానంలో సంచారం పూర్వకంగా వివిధ రకాలైనటువంటి యోగకారకమైనటువంటి మరి ఏమిటి అపరిస్థిత కలుగు కలుగజేస్తున్నాడు ముఖ్యంగా శనేశ్వరుడు కుంభంలో సంచారం చేస్తుండగా మరి కర్కాటక రాశి వారికి శని సంచారం పూర్వకంగా ఎనిమిదవ స్థానం అంటే ముఖ్యంగా దీని పూర్వకంగా ఆయుష్ స్థానము అని చెప్పి పిలుస్తారు ఏమిటి కర్కాటక రాశి వారికి కాబట్టి దీని పూర్వకంగా ఆరోగ్యపరమైనటువంటి సంబంధ విషయాలలో తగు జాగ్రత్తగా ఉండాలి ఎవరు కర్కాటక రాశివారు అలాగే ముఖ్యంగా రాత్రిపూట ప్రహణాదులు అనేటువంటి చేయడం నిషిద్ధం స్నేహితులతో బంధువులతో మన స్నేహితుడు కదా బంధువుడు కదా అని చెప్పి పూర్వకంగా తగు పూర్వకంగా ఏమిటి ఆర్థికపరమైనటువంటి విషయాలలో లావాదేవీలలో మధ్యలో చొబట దాని పూర్వకంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా వృద్ధులు కానివ్వండి యవ్వనులు కానివ్వండి అలాగే గర్భిణీ స్త్రీలు కానివ్వండి యువతి యువకులు కానివ్వండి విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి కర్కాటక రాశిలో ఎవరైతే ఉన్నారో వారు గొడవలకు దూరంగా ఉండండి అలాగే విశేషమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సూచనలను భావించండి రాత్రిపూట ప్రయాణాదులు చేయకండి వాహనాదుల పూర్వకంగా చాలా జాగ్రత్తగా ఉండండి ఇది ముఖ్యంగా ఏమిటి కర్కాటక రాశి వారికి నేను చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి సూచనగా వీరికి చెప్పుకోవచ్చును ఇక గురుగ్రహ సంచారం రీత్యా ఈ మిథున రాశి వారికి గనక చూసుకున్నట్లయితే మరి ముఖ్యంగా గృహస్థానంలో ఉన్నారు అని చెప్పి ఏంటి వీరికి చెప్పుకోవచ్చును మరి దాని పూర్వకంగా ఏమి ఎలాంటి సూచనలు జరిగేటువంటి ఉన్నాయి అని చెప్పి కనుక గోచారం ప్రకారం చేసుకున్నట్లయితే గృహంలో అనేటువంటివి మరి విపరీతమైనటువంటి కొన్ని చెడు ప్రభావాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే భార్యాభర్తలకు కానివ్వండి పిల్లలకు కానివ్వండి మధ్యలో సంబంధ బాంధవ్యాలు అనేటువంటివి ఏమిటి విడిపోయేటువంటి సూచనలు ఆకస్మిక ప్రేమ వివాహాలు జరగడం కానివ్వండి పూర్వకంగా ఈ కర్కట రాశిలో ఉన్నటువంటి మృహ యజమానులు ఉన్నారో వాటి పూర్వకంగా ఇబ్బందికర వాతావరణం ఎదుర్కోవడం అలాగే కర్కాటక రాశిలో ఉన్నటువంటి విద్యార్థుల విద్యార్థులు కానివ్వండి ప్రేమ విహారాదులు పూర్వకంగా మోసపోవడం అలాగే వాటి పూర్వకంగా ఇంటికి వచ్చి మళ్ళీ చివాట్లు తినడం వీటి పూర్వకంగా తగు ఇలాంటి పరిస్థితులు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే భాగస్వాములతో చేసేటువంటి కార్యక్రమాలు అనేటువంటి చాలా నష్టాన్ని కలిగించేసేటువంటి సూచనలు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్కాటక రాశి వారికి చాలా బావుగా మూతరిస్తున్నాయి కాబట్టి ఈ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి కర్కాటక రాశి వారు ప్రతినిత్యం కూడా ఓం నమో నారాయణ నమ అనేటువంటి నామాన్ని ప్రత్యనిత్యం ఇరవై ఏడు సార్లు జపించడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు అలాగే కర్కాటక రాశి వారికి చంద్రుడి అధిపతి కావడం పూర్వకంగా మానసికంగా ప్రశాంతంగా ఉండడానికై ముఖ్యంగా సోమవారం రోజున చంద్రుడికి ప్రీతికరమైనటువంటి పాలు పెరుగు బ్రాహ్మణోత్తములకు దానం చేయండి అలాగే విశేషంగా తెలుగు రంగు గల వస్త్రాలు దానం చేయండి అలాగే పేదలకు వృద్ధులకు బ్రాహ్మణకు విశేషమైనటువంటి వాళ్ళకి ముఖ్యంగా తెలుపు రంగుతో కూడినటువంటి పదార్థాలు ప్రసాదాలు కానివ్వండి వారికి మంచి పూర్వకంగా మీ యొక్క గ్రహస్థితి అనేటువంటిది చాలా మెరుగుపడుతూ ఉంటుంది కాబట్టి ఈ రకమైనటువంటి పరిహారాలు పాటించండి ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందండి నమస్కారం